మహాశైలరా, ఈ సృష్టిలోకెల్లా అత్యున్నతమైన జీవి మానవుడు. మానవుడికి ఈ జీవితమే శాశ్వతమా? శాశ్వతమైతే ఇది అనిత్యంగా ఎందుకుంది? ఇది అనిత్యము అశాశ్వతమైనట్లయితే దీని తర్వాత రాబోయే జీవితము అతడికి శాశ్వతమైనదా అనేటువంటి ప్రశ్నలు ఉద్భవిస్తూ ఉంటాయి. వీటికి ధర్మగ్రంథాలైతే అవును, మనిషికి ఈ జీవితం అశాశ్వతము, కానీ మరణానంతరం అతనికి లభించే జీవితము శాశ్వతము అని చెప్తున్నాయి. వైదిక ధర్మశాస్త్రాలైతే ఆ రాబోయే జీవితం యొక్క ఆ పదాన్ని ముక్తిగా అభివర్ణిస్తే, బైబిల్ గ్రంథము ఆ రాబోయేటువంటి జీవితాన్ని నిత్య జీవితము అని అంటుంది. ఖురాన్లో దీన్ని ఖాలిదీన ఫీహా అబదా అంటే రాబోయేది శాశ్వతమైన జీవితము, దాన్నే జన్నత్ అంటే ఉద్యానవనాలతో కూడినటువంటి ఆనందాల నిలయము అని అంటుంది ఖురాన్. అంటే ఒక విధంగా చూడాలి అంటే ఈ సమస్త ధార్మిక దైవిక గ్రంథాలన్నీ కూడా మరణానంతరం లభించబోయే అనంతమైన శాశ్వతమైనటువంటి ఆ ఫలాన్ని ముక్తిగాను, నిత్య జీవితంగాను, జన్నత్గాను ప్రస్తావించాయి. అయితే మనిషి ఆ శాశ్వతమైన ఆనందధామాన్ని, నిత్య జీవితాన్ని, జన్నత్తును పొందాలంటే అతడిలో ఏ లక్షణాలు ఉండాలి అనే ప్రశ్న కీలకంగా ఉంటుంది. ఇక్కడ ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని గడిపిన ప్రతి వ్యక్తి ముక్తిని లేక నిత్య జీవితాన్ని లేక జన్నత్తును పొందుతాడా, లేక అతనిలో ఏవైనా క్వాలిటీస్ ఉండాలా అని మనం పరిశీలించినప్పుడు దేవుని అంతిమ అవతార పురుషుడు ఋషీశ్వరుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా సెలవిచ్చారు. ఏ వ్యక్తిలోనైతే 6 గుణలక్షణాలు ఉంటాయో ఆ వ్యక్తికి నిత్య జీవితము లేక ముక్తి, జన్నత్ యొక్క వాగ్దానాన్ని నేను ఇస్తున్నాను అని అన్నారు. ఏమిటా 6 లక్షణాలు అని అంటే, మొదటిది, మీరు మాట్లాడితే సత్యమే మాట్లాడండి అని చెప్పి అన్నారు. రెండవది, వాగ్దానం ఇస్తే దాన్ని పాటించండి. మూడవది, మీకు ఎవరైనా ఏదైనా వస్తువును అప్పగించి దీన్ని జాగ్రత్తగా పెట్టమని చెబితే అందులో నుండి మీరు ఏ భాగాన్ని తినివేయకండి, దాన్ని క్షేమంగా వారికి తిరిగి అప్పగించండి అని చెప్పి అన్నారు. నాలుగవది, మీ చూపులను క్రిందకు దించండి అని చెప్పి అన్నారు. ఐదవది, మీరు అన్యాయంగా ఎవరిపైనా కూడా దౌర్జన్యం చేయడానికి మీ శక్తి సామర్థ్యాలను ఉపయోగించకండి అన్నారు. ఆరవది, మీ మనస్సును విచ్చలవిడిగా వదిలిపెట్టకండి. ఎవరైతే ఈ 6 విషయాలు పాటిస్తారో ఆ వ్యక్తికి ముక్తి యొక్క సిఫారసు లేక ముక్తి యొక్క గ్యారంటీ నేను ఇస్తున్నాను అని చెప్పి అన్నారు అంతిమ ఋషీశ్వరులు ముహమ్మద్ వారు. నిస్సందేహంగా ఈ 6 విషయాలు మనిషిని ఈ లోకంలో ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వంగా తీర్చిదిద్దుతాయి. రాబోయేటువంటి జీవితంలో కూడా ఇదే మనిషి కోసం శాశ్వతమైన జీవితానికి గ్యారంటీ అయినట్లయితే ఈ 6 విషయాలు ఇహలోకంలో గౌరవానికి, రాబోయే జీవితంలో ముక్తిని పొందడానికి సాధనంగా మారుతాయి. కాబట్టి సర్వేశ్వరుడైన అల్లాహ్ మీకు నాకు మనందరికీ ఈ 6 విషయాలను పాటించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక.